Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్ అందరికీ నమస్కారం. ఇప్పటి వరకు మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఎంకరేజ్ చేయండి. ఇంజనీరింగ్ సంబంధించిన అప్డేట్స్ కోసం మీరు జనరల్ వాట్సాప్ గ్రూపులు ఉన్నాయి. ఆ వాట్సాప్ గ్రూప్లో డిస్క్రిప్షన్లో నా ఫోన్ నెంబర్ ఇచ్చాను. ఆ ఫోన్ నెంబర్ ద్వారా మీరు సంప్రదించి దానికి జస్ట్ హాయ్ అని మెసేజ్ పెడితే ఆ జనరల్ వాట్సాప్ గ్రూప్స్ లింక్ మీకు షేర్ చేస్తాను. మరి ఆసక్తి గల అభ్యర్థులు పర్సనల్ గైడెన్స్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వచ్చు. దానికి సంబంధించిన వివరాలు కూడా మీరు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్ ద్వారా తెలుసుకోవచ్చు. మరి ఈ గ్రూప్లో జాయిన్ అవ్వడం ద్వారా మీకు ఇంజనీరింగ్కి సంబంధించిన అప్డేట్స్ వెంట వెంటనే ఇటు యూట్యూబ్ ఛానల్ ద్వారా మరియు అటు వాట్సాప్ గ్రూప్ల ద్వారా మీకు అందించడం జరుగుతుంది. 2026 ఇంజనీరింగ్ సంబంధించిన అన్ని కౌన్సిలింగ్స్ పూర్తయ్యేంత వరకు మీ పిల్లలకు సహాయం చేసి ఎప్పటికప్పుడు అప్డేట్స్ చేయడం జరుగుతుంది. మరి ఈరోజు మరొక అప్డేట్తో మీ ముందుకు రావడం జరిగింది. అది మనకు మణిపాల్ యూనివర్సిటీ అంటే మరొక ప్రైవేట్ డీమ్డ్ యూనివర్సిటీకి సంబంధించిన అడ్మిషన్ షెడ్యూల్ అంటే ఎంట్రన్స్ షెడ్యూల్ గురించి మనం ఈరోజు చర్చిద్దాం. మనం ఆల్రెడీ విఐటికి సంబంధించింది నోటిఫికేషన్ గురించి కూడా డిస్కస్ చేసుకున్నాం. కేఎల్ యూనివర్సిటీకి సంబంధించిన నోటిఫికేషన్ గురించి డిస్కస్ చేశాం. మరి ఈరోజు MET అంటే మణిపాల్ ఎంట్రన్స్ టెస్ట్, ఈ మణిపాల్ యూనివర్సిటీ అనే మరొక డీమ్డ్ యూనివర్సిటీ గురించి ఈరోజు తెలుసుకుందాం. మరి ఎంట్రన్స్ యొక్క వివరాలు ఏంటి అని చెప్పేసి దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ కూడా మనకు ప్రారంభమైంది. మనకు ఇది రెండు ఫేజ్లో ఉంటుంది. ఫేజ్ 1కి సంబంధించి రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభమైంది. మనకు రిజిస్ట్రేషన్ చివరి డేట్ వచ్చేసి మార్చ్ 15th వరకు టైం ఉంది. మరి ప్రైవేట్ యూనివర్సిటీస్ మీరు అంత తొందరపడి అప్లై చేయాల్సిన అవసరం ఏం లేదు. బ్యాకప్లో ఉంచుకోండి. ఖచ్చితంగా ఈ విట్ కానీ కేఎల్ కానీ మణిపాల్ కానీ చేసుకోండి. కానీ జేఈ యొక్క పర్ఫార్మెన్స్ని బట్టి మీరు ప్లాన్ చేసుకోండి. అంటే జేఈ మెయిన్స్లో మీరు సెషన్ 1లో మంచి పర్ఫార్మెన్స్, మంచి పర్సంటేజ్ సాధించారనుకోండి, ఈ ప్రైవేట్ యూనివర్సిటీస్ ఏమి అప్లై చేయాల్సిన అవసరం అయితే లేదు. కాబట్టి టైం ఉంది కాబట్టి ఆ రిజల్ట్ చూసిన తర్వాత కూడా మీరు చేసుకునే అవకాశం ఉంటుంది. లేదు అనుకుంటే మీరు చేసుకోవచ్చు, అది మీ యొక్క ఇష్టంపై డిపెండ్ అయి ఉంటుంది. కాకపోతే ఇటు మణిపాల్ కావచ్చు, విట్ కావచ్చు, లేకపోతే కేఎల్ కానీ ఇంతకుముందు పడ్డ నోటిఫికేషన్స్ మనం ఇంపార్టెంటే ప్రైవేట్ ఇస్తాం కాబట్టి ఇవి అప్లై చేసే ప్రయత్నం చేయండి. అంతా బ్యాకప్ కోసమే. మనకు జేఈ ఎంసెటో రాకపోతే మనకు ఖచ్చితంగా ఆప్షన్స్ ఉండాలి. అందులో మంచి టాప్ యూనివర్సిటీస్ ఉండాలి కాబట్టి ఇది బ్యాకప్ కోసం ఇవి అప్లై చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. అన్ని యూనివర్సిటీలు కాకుండా కేవలం ఒక 10 టాప్ ప్రైవేట్ యూనివర్సిటీ చెప్తాం, దానికి సంబంధించిన ఎంట్రన్స్ మాత్రమే రాయండి. మరి దీనికి సంబంధించి ఒకసారి మనం వివరాలు చూసినట్లయితే మణిపాల్ యూనివర్సిటీ యొక్క బ్రాంచెస్ కూడా మనకు ఆల్మోస్ట్ 4 బ్రాంచ్లు, మెయిన్ బ్రాంచెస్ ఉడిపి ఒకటి, నెక్స్ట్ మంగళూరు, తర్వాత బెంగళూరు, తర్వాత మనకు జైపూరు, సిక్కింలో ఇంజనీరింగ్ సంబంధించిన బ్రాంచెస్ అయితే ఉన్నాయి. ఇది ఆల్మోస్ట్ మంచి ప్లేస్మెంట్స్ కూడా ఇస్తూ ఉంది. లాస్ట్ ఇయర్ హైయెస్ట్ ప్యాకేజ్ వచ్చి 54.5 ల్యాక్స్ ఉంది. యావరేజ్ ప్యాకేజ్ 10.25 ల్యాక్స్ ఉంది. ఫీజు కూడా మీకు పర్ ఇయర్ దాదాపు 3.5 లక్షల నుంచి 5.5 లక్షల మధ్యలో ఉండే అవకాశం ఉంది. ఈ ఎంట్రన్స్లో ప్రతిభ కనబరిచిన వారికి కొంత రిబేట్ కూడా మీకు వచ్చేస్తుంది. దీంట్లో ముఖ్యంగా దాదాపు ఇంటేక్ అన్ని బ్రాంచెస్ కలిసి 8,000 వరకు మీకు మణిపాల్ యూనివర్సిటీలో ఇంటేక్ ఉంది. ఆల్మోస్ట్ మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీలో ఎవరైతే 50% మీరు పర్సంటేజ్ కలిగి ఉంటారో వాళ్ళందరూ ఈ యొక్క మణిపాల్ ఎంట్రన్స్ టెస్ట్కి అయితే అప్లై చేయొచ్చు. 2,000 రూపాయలు దీనికి ఫీజు ఉంటుంది. 2,000 రూపీస్ చెల్లించి మీరు మణిపాల్ యూనివర్సిటీ ఎంట్రన్స్ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు. మరి దీనికి సంబంధించి మనకి ఇంకా మణిపాల్ యూనివర్సిటీలో చదివి టాపులో ఉన్న వాళ్ళలో ప్రధానంగా మనం సత్య నాదెళ్ల గారి గురించి కూడా చర్చించుకుంటాం. ఇతను కూడా మణిపాల్ యూనివర్సిటీ యొక్క పూర్వ విద్యార్థి. కాబట్టి కొంత దీనిపై ఉన్న నానుడి ఏంటంటే కొంచెం అడ్వాన్స్ కల్చర్ ఉంటుందని బయట ప్రచారం జరుగుతున్నది, కానీ ప్రొఫెషన్ పరంగా, ప్లేస్మెంట్స్ పరంగా బాగానే వస్తున్నాయి. కాబట్టి మీరు ఈ యూనివర్సిటీకి అప్లై చేసుకోవచ్చు. దీనిలో మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ మరియు ఇంగ్లీష్పై క్వశ్చన్స్ ఉంటాయి. కొంత పేపర్ మోడల్ కూడా మార్చడం జరిగింది. మ్యాథ్స్కి సంబంధించి 15 క్వశ్చన్స్, ఫిజిక్స్ సంబంధించి 10 క్వశ్చన్స్, కెమిస్ట్రీకి సంబంధించి 10, ఇంగ్లీష్ సంబంధించి 10, టోటల్ 60 క్వశ్చన్స్, 45 క్వశ్చన్స్ ఉంటాయి మనకు టోటల్గా. 45 క్వశ్చన్స్లో మనకు ఒక్క క్వశ్చన్కి 4 మార్క్స్ ఉంటాయి. కాబట్టి ఆ 15 క్వశ్చన్ అంటే దీనిలో 45 క్వశ్చన్స్ మనకు పీవై మనకు టోటల్గా 60 క్వశ్చన్స్ ఉంటాయి. 45 క్వశ్చన్స్ వచ్చేసి పీవైక్యూ మనకు ఎంసీక్యూస్ ఉంటాయి, multiple choice questions. 15 questions integers, total 60 questions అయితే ఉంటాయి. మరి ఇది 2 అవర్స్లో మీకు టైంలో రాయాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి ఇంకా మనం అప్డేట్ చూసినట్లయితే మణిపాల్ యూనివర్సిటీలో ప్లేస్మెంట్, యావరేజ్ ప్లేస్మెంట్ కూడా బాగుంది. కాబట్టి ఫైనాన్షియల్గా మనకు కొంత పర్వాలేదు అనుకుంటే ఇయర్లీ 6-6.5 లక్షల వరకు పర్ ఇయర్ విత్ హాస్టల్ ఖర్చు కావచ్చు. అయినా ఇది ఒక మంచి పర్ఫార్మెన్స్ కలిగి ఉంది కాబట్టి ఇది ఒక ఆప్షన్గా కూడా పెట్టుకొని మీరు ఈ మణిపాల్ ఎంట్రన్స్ టెస్ట్కి అప్లై చేయాల్సిందిగా కోరడం జరుగుతుంది. Thank you.